కేవలం ఎన్నికల్లో గెలవడానికే బాబు మద్యం ధరలు తగ్గిస్తామని ప్రజలను మభ్యపెట్టాడని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో నాణ్యమైన మద్యం అమ్మడం లేదని చెప్పిన తెలుగుదేశం ఇప్పుడు కూడా అదే పని చేస్తోందని ఆయన మండిపడ్డారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీడియా సమావేశం ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికో కడప జిల్లా వాసులకు సంబంధించి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మద్యం సేవించే సోదరులను సంబంధించి, మద్యం సేవించే సోదరులతో పాటు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఈ పత్రికా ప్రకటన చేస్తూ ఉన్నా. అంతేకాకుండా మద్యం సేవించే సోదరుల వైపు నుంచి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు మద్యానికి సంబంధించి చేసిన ప్రకటన అందరికీ తెలిసిందే. అధిక ధరలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మద్యం విక్రయిస్తాందని, నాణ్యత లేని మద్యాన్ని విక్రయిస్తాందని చెప్పి ఆడపిల్లల యొక్క తాలిబొట్టులు తెంచే రాక్షసుడు జగన్మోహన్ రెడ్డిని, నా పార్టీకి ఓటేస్తే, నన్ను మళ్ళా ముఖ్యమంత్రిని చేస్తే మద్యం ధరలను పూర్తిగా తగ్గిస్తా, నాణ్యత కలిగిన మందులిచ్చి మీ ఆరోగ్యాలను మీ ఆయుష్ను పరిరక్షిస్తా అని ఎన్నికలకు ముందు ప్రజలకు ఆయన చెప్పిన మాటలు. సరే, ఒకవేళ ఆయన చెప్పినాడో చెప్పలేదో, మేమేదో కాయిచి చెప్తున్నాము అని అనుకునేదానికంటే ఆనాడు ఏం మాట్లాడినాడో చంద్రబాబు నాయుడు గారు నోటి ద్వారానే విన్నాం. ఈనాడు ఏం జరుగుతుందో నా నోటి ద్వారా చెప్తా నేను.
పైకి పోతారు. ఆడపిల్లల మంగళ సూత్రాలు తెంపే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీ ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడు, మీ జీవితాలతో ఆడుకుంటున్నాడు. తాగితే గోయిందా గోయిందా. తప్పకుండా మందు బాబులకందరికీ శుభవార్త, రేట్లు తగ్గిస్తా, నాణ్యమైనటువంటి మద్యం వస్తుంది, మీ జీవితాలతో ఆడుకోను.
ఇది విన్నారు కదా ప్రజలారా, నాణ్యత కలిగిన మందు అందిస్తా, ధరలను పూర్తిగా తగ్గిస్తా, మీ జీవితాలతో ఆడుకోను, మీ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం కాకుండా కాపాడుతా, ఆడపిల్లల మంగళసూత్రాలు తెగకుండా మంచి మందిస్తా. ఇది ఆయన చెప్పింది. ఇప్పుడు మీతో ఓటు వేయించుకొని ఎన్నికల్లో గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం పాలసీ మీద ఆయన ప్రవర్తించడం ఏ విధంగా ఉంది అని మీకు చెప్పడం కోసం ఒకటి ఇంపీరియల్ బ్లూ అనేది ఒకటి, మ్యాక్డోవల్ విస్కీ అనేది ఒకటి, మ్యాక్డోవల్ బ్రాందీ అనేది ఒకటి. ఇవి చీప్ లిక్కర్ కాదు. ఈ మూడు బ్రాండ్లు ఆనాడు సక్రమంగా దొరికేది కాదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దొరుకుతున్నాయి. ఇవి రెండు చీప్ లిక్కరు. కేరళ అనేది ఒకటి, కేరళ ఇది చీప్ లిక్కరే, ఇది చీప్ లిక్కరే, ఓల్డ్ క్లబ్. ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా మూడు. అవి ప్రొద్దుటూరులో కానీ కడప జిల్లాలో కానీ మరి మిగతా రాష్ట్రాల్లో అయితే నాకు తెలియదు, కానీ మా ప్రొద్దుటూరు వరకు అయితే మాత్రము ఆ చీప్ లిక్కర్ మిగతా మూడు బ్రాండ్లు అయితే మాత్రం దొరకడం లే, షార్టేజ్. ఆ మూడు బ్రాండ్లు ఏంటి అని ఒకసారి చూస్తే కనుక Old Club, Kerala, Sumo, Royal లవ్మర్, ఇవి చీప్ లిక్కర్, ఇవి దొరకలే, అంటే షార్టేజ్. నేను ఏం చెప్పబోతానా ఈ ప్రభుత్వానికంటే, గతంలో ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము ధరలు తగ్గించాలి మొట్టమొదటి మాట. అంటే మద్యాన్ని ఎక్కువ తాగడానికి, తాగి డబ్బు పోగొట్టుకునేదానికి, ఆరోగ్యం పోగొట్టుకునేదానికి, తాగిన మైకంలో చిల్లర గలాటలు చేసుకునేదానికి ఒక్కటి కాదు అనర్థం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం ద్వారా ఆదాయాన్ని సంపాదించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చూస్తుంది తప్ప ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కానీ, ప్రజల యొక్క ఆర్థిక భద్రత కానీ, వారి సంతోషాన్ని కానీ, శాంతి భద్రతలను పరిరక్షించడం కానీ, మనుషులు మృగాలై మహిళల పట్ల ప్రవర్తించకుండా ఉండాలి అంటే ఏం చర్యలు తీసుకోవాలని కానీ, ఇవన్నీ ఏంటి కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఒక్కటే డబ్బు, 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 డబ్బు.